హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. చాలా రోజులు అయిపోతుందండి వీడియోస్కి చాలా గ్యాప్ వస్తుంది. కొంచెం బిజీగా ఉండడం వల్ల. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే pumpkin halwa recipe at home అండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినే స్వీట్ రెసిపీలలో హల్వా ఒకటి. అయితే మీరు ఇప్పటి వరకు క్యారెట్ బ్రెడ్లతో హల్వా ప్రిపేర్ చేసుకొని ఉండవచ్చు. కానీ ఎప్పుడైనా గుమ్మడికాయతో, అది బూడిద గుమ్మడికాయతో హల్వాను ట్రై చేశారా? లేదంటే ఇప్పుడే ఈజీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు తక్కువ ఇంగ్రీడియంట్స్తో. పండగలు, శుభకార్యాలు వంటివి ఏదైనా ఇంట్లో జరిగితే తప్పకుండా ఒక స్వీట్ రెసిపీ ఉండాల్సిందే. అందుకే చాలామంది అందరికీ ఇష్టమైన హల్వా రెసిపీని తయారు చేస్తుంటారు. అయితే ఎప్పుడు హల్వాను క్యారెట్లు, బ్రెడ్లతో కాకుండా ఈసారి కొత్తగా బూడిద గుమ్మడికాయతో ట్రై చేశాను. ఒక్కసారి ఈ హల్వాని రుచి చూసారంటే పిల్లల నుంచి పెద్దల వరకు మరొక కప్పు తినడం గ్యారంటీ అండి, అంత బాగుంటుంది. మరి ఈ గుమ్మడికాయ హల్వా, అలాగే ఈ గుమ్మడికాయ హల్వా ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదని నిపుణులు చెబుతున్నారు. గుమ్మడికాయలలో మన శరీరానికి కావలసిన ఫైబర్, పొటాషియం, విటమిన్లు వంటి వివిధ రకాల పోషకాలు పుష్కలంగా ఉంటాయని అంటున్నారు వైద్యులు. మరి ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా టేస్టీగా గుమ్మడికాయ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బూడిద గుమ్మడికాయ హల్వాని తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు గుమ్మడికాయ, నెయ్యి, జీడిపప్పులు, చక్కెర, యాలకుల పొడి, అలాగే మనము ఎండు ద్రాక్ష కూడా తీసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉండే హల్వాను తయారు చేయాలంటే ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా గుమ్మడికాయను కడిగి, శుభ్రంగా కడిగి తురుము పెట్టుకోవాలి. తర్వాత అందులోని గింజలన్నీ తీసేసి గుమ్మడికాయ చెక్కునంతా తీసేసి తురుము పెట్టుకున్న తర్వాత గుమ్మడికాయని నీట్గా తురుముకోవాలి సన్నగా. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. అందులో కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు, ఎండు ద్రాక్షను వేయించి పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో మరి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని తరిగిన గుమ్మడికాయ తురుమును వేసుకొని బాగా వేయించుకోవాలి. ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత అందులోకి సరిపడినంత షుగర్ వేసుకోవాలి. హల్వాలో చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత కాస్త చిక్కగా మారుతుంది. ఇలా చిక్కగా మారిన తర్వాత కొద్దిగా ఏలాకుల పొడి వేసుకోవాలి. నేను కొద్దిగా మీగడను వేసుకుంటున్నాను. ఫ్రెష్ క్రీమ్ అంటారు కదా, అది వేసుకుంటున్నాను. ఆ ప్లేస్లో మీరు కోవా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే హల్వా మరింత టేస్టీగా ఉంటుంది. ఇలా చేసామంటే అదిరిపోయే అద్భుతంగా ఉండే గుమ్మడికాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. దీనిని వేడివేడిగా తిన్నా లేదా చల్లారినా తిన్నా కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ హల్వా టేస్టీగా ఉండే గుమ్మడికాయ హల్వాను మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి.
వేడి వేడి హల్వా అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే హల్వా రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకొని కమెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.
బూడిద గుమ్మడికాయతో ఎన్నో రకాలుగా వంటలు చేసుకోవచ్చు. మజ్జిగ పులుసు కూడా చేసుకోవచ్చు. అలాగే బూడిద గుమ్మడికాయ వాటర్.